నా దగ్గరకైతే రెండో ఈత పడ్డా మరి నేనైతే అమ్మడానికి తీసుకొని వచ్చాను. పూటకి 5 లీటర్లు ఇస్తుంది మిత్రమా. ఉదయం 5, సాయంత్రం 5 ఇస్తుందని రైతు అయితే చెప్పాడు. వెనక నుంచి వారం 10 రోజులు. మా అడ్రస్ అయితే పాల్వంచ మండలం, నాగారం గ్రామం, రేపల్లెవాడ, కొత్తగూడెం డిస్టిక్. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, నా దగ్గరకైతే రెండో ఈత పడ్డా మరి నేనైతే అమ్మడానికి తీసుకొని వచ్చాను. ఇంకా వారం రోజులు టైం పడుతుంది వేయడానికి. దీని రేట్ అయితే నేను చెప్పను. ఒకవేళ వీడియోలో చూసి మీకు నచ్చినట్లయితే ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళండి. ఇది మా దగ్గర పట్ల తెలిసిన వాళ్ళదే మేము తీసుకొచ్చాము. చాలా బాగుంది. రెండో ఈత పడ్డ హైట్ చూడండి ఎలా ఉందో. చక్కగా వాటికి కుర్తి కూడా అలవాట్లేదండి, ఉత్తి నీళ్లు తాగుతున్నాయి, ఎక్కువ ఉత్తి నీళ్లు తాగుతున్నాయి. దానా వేసి పెడితే తాగట్లేదు. మరి నేను దానా వాటికి అలవాటు చేయాలి. ఇది చూడండి ఎలా ఉందో దాని కట్టు చూడండి మిత్రమా. ఈ గేదెను మీకు చూపిస్తాను చూడండి, కట్టు ఎలా ఉందో చూడండి. వెనక నుంచి వారం 10 రోజుల కంటే ఎక్కువ పట్టదు. చూడండి గేదె అయితే నల్లగా హైట్ బాగుంది. దీని రింగు పన్న చూడండి, రింగు పడ్డా రెండో ఈత పడ్డండి. ఈ గేదె మీకు నచ్చితే కనుక మీరు నేను అడ్రస్ పెడుతూ ఉన్నాను కదా, ఆ అడ్రస్కి వచ్చి మరి మాట్లాడి తీసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. పూటకి 5 లీటర్లు ఇస్తుంది మిత్రమా. ఉదయం 5, సాయంత్రం 5 ఇస్తుందని రైతు అయితే చెప్పాడు. అయితే ఇప్పుడు అన్ సీజన్, గేదెలు అసలు ఈయన దొరకట్లేదు. రేట్లు కూడా కొంచెం పెచ్చుగానే ఉన్నాయి. ఒక నెల ఆగితే మాత్రం రేట్లు తగ్గుతాయి మిత్రమా. మా అడ్రస్ అయితే పాల్వంచ మండలం, నాగారం గ్రామం, రేపల్లెవాడ, కొత్తగూడెం డిస్టిక్. చూడండి, రైతు అయితే మొదటి ఈతకే ఉదయం 5, సాయంత్రం 5 ఇచ్చిందని చెప్పాడు. మరి ఇది రెండో ఈత కాబట్టి పాలు ఇంకొంచెం పెరగొచ్చు. తర్వాత గేదెలు ఎక్కడ దొరకట్లేదు. మేమైతే ఎతికి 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 ఒక రైతు దగ్గర దీన్ని తెచ్చుకున్నాను మిత్రమా. ఇలాంటి క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎంత వెతికినా కూడా చాలా అరుదుగా దొరుకుతున్నాయి. నాటు గేదెలు అయితే దొరుకుతున్నాయి కానీ ఇలాంటి గేదెలు దొరకట్లేదు మిత్రమా. చూడండి మిత్రమా, దీనికైతే దానా అలవాట్లేదు, ఉత్తి కుడితి మాత్రమే తాగుతుంది. మనం దీనికి చక్కగా దానా అలవాటు చేసి కొంచెం పచ్చగడ్డి కూడా ఎక్కువ ఇచ్చామనుకోండి, వాళ్ళు చెప్పిన దానికంటే పాలు ఇంకా ఎక్కువగా ఇస్తుంది. ఇక్కడైతే వరిగడ్డి ఫుల్గా తింటుంది. వరిగడ్డితో పాటు పచ్చగడ్డి కూడా వేసి దానా అలవాటు చేసామనుకోండి, ఆయన 5 చెప్పాడు కదా, మనం 6 పిండొచ్చు మిత్రమా. ఈ గేదె కావాలంటే కామెంట్ చేయండి, నేను అడ్రస్ చెప్పాను కదా, మీరు వచ్చి చూసుకొని బేరం చేసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. ఒకవేళ మీకు నచ్చినట్లయితే. తక్కువ రేట్లు అయితే ఇప్పుడు గేదెలు లేవు మిత్రమా. తక్కువ రేటుకి ఆలోచన చేసే వాళ్ళైతే రావద్దు. దీన్ని బట్టి కొంచెం ఎక్కువ రేటు పెట్టగలిగే వాళ్ళే ఇక్కడికి రండి. ఈ గేదె, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.